హలో అందరికీ నేను మీ వైష్ణవి వెల్కమ్ బ్యాక్ టు వైష్ణూస్ రెసిపీ బుక్ ముందుగా మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఫాస్ట్గా అయిపోతుంది చాలా టేస్టీగా అయిపోతుంది జాబ్ చేసే వాళ్ళకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ టిఫిన్ బాక్స్లోకి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది మరి ఎగ్స్తో వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ని ఎలా చేసుకుందామో చూసేద్దామా ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో మూడు గుడ్లని పగలు కొట్టుకొని వేసుకోవాలి నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి త్రీ ఎగ్స్ని తీసుకుంటున్నాను ఎగ్స్ ఎగ్స్ని ఇలా చక్కగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఇప్పుడు ఒక మిక్సీ డార్ తీసుకొని దాంట్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలని యాడ్ చేసుకోవాలి నేను ఇక్కడ పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిని తీసుకున్నాను తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం సరిపడేంత సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని చక్కగా వాటర్ వేయకుండా స్మూత్ పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా కూడా అందులో యాడ్ చేసుకోవాలి వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చక్కగా ఇలా ఫ్రై అయిపోయి నూనె అంతా బాగా పైకి తేలాలి ఇప్పుడు ఇందులో సన్నగా తరిపెట్టుకున్న రెండు పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం బీచ్ చేసిన ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి ఎగ్స్ నుంచి మనం యాడ్ చేసిన తర్వాత అస్సలు కలపకండి ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై చేయమనిద్దాం ఇలా చేయడం వల్ల మీ స్వాసన రాకుండా ఉంటుంది ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఎగ్ అంతా కూడా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న గ్లాస్ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి సరిపోయేంత ఉప్పు కొద్దిగా మిరియాలని క్రష్ చేసుకొని అలా వేసుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది ఫైనల్గా ఇందులో వన్ టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేయండి సోయా సాస్ ఆప్షనల్ మాత్రమే మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి అంతేనండి ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ రెడీ అయిపోయింది దీన్ని లంచ్ బాక్స్లో పిల్లలకు పెట్టారనుకోండి లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు మరి ఇంకెందుకు ఆలస్యం మీరు కూడా ట్రై చేసి వెంటనే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అలాగే పక్కన ని ప్రెస్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేసి మరొక రెసిపీతో మీ ముందుంటాను మీ వైష్ణవి థ్యాంక్స్ ఫర్ వాచింగ్